నమస్కారం, welcome to J P News. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకొని వాటికి సత్వర పరిష్కారం చూపడమే లక్ష్యంగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ పరిధిలోని వివిధ వార్డుల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఉదయం నుండే మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్న ప్రజలు తమ సమస్యలను ఏకరువు పెడుతూ ఎమ్మెల్యేకు వినతి పత్రాలను సమర్పించారు. ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, డ్రైనేజీ సమస్యలు మరియు తాగునీటి సరఫరా వంటి అంశాలపై ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. వృద్ధులు, వికలాంగులు, మహిళలు తమ ఇబ్బందులను ఎమ్మెల్యేకు వివరించారు. ప్రజల నుండి వచ్చిన ప్రతి అర్జీని స్వయంగా పరిశీలించిన ఎమ్మెల్యే రామకృష్ణ సంబంధిత శాఖల అధికారులతో అక్కడికక్కడే మాట్లాడారు. ప్రజల సమస్యల పట్ల నిర్లక్ష్యం వహించవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడాలని మున్సిపల్ కమిషనర్ మరియు ఇతర సిబ్బందిని ఆదేశించారు. చిన్న చిన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, దీర్ఘకాలిక సమస్యలకు నిర్ణీత గడువులోగా పరిష్కారం చూపాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల కోసమే ప్రభుత్వం పనిచేస్తోందని, మున్సిపాలిటీ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తామన్నారు. మీ సమస్యలు నా దృష్టికి వచ్చాయి, వాటిని వీలైనంత త్వరగా పరిష్కరిస్తానని మాటిస్తున్నాను అని ప్రజలకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు అవ్వారు సత్యనారాయణ, మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ శ్మశానం కాదు దారి అక్కడ మాకు తాళం లేదు సార్, తాళం లేదు, డ్రైనేజీ తాళం లేదు.
ఆ. కాలువా?
మేము పైప్ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాం సార్ అప్పటికే. కానీ పక్కన పక్కన ఫ్లాట్ వాళ్ళు వచ్చేసి రోడ్డు కానీ ఆక్రమించి
పెట్టుకున్నా కానీ ఆ పైపు పూర్తి మాది ఎంత పెట్టినా కానీ పైపు మా స్థలం మా స్థలం అని పూర్తి
రోడ్డు
రోడ్డుకి ఆక్రమించేసి క్లోజ్ చేసేసారు శ్మశానం దాకా.
చేస్తా ఉన్నారు.
పైప్
కొంత టైం ఇవ్వమన్నా ఒప్పుకోవడం.
అది సార్, అది రోడ్డు మీద మ- మ- ఈ మురుగునీళ్ళు వస్తున్నాయి సార్, మురుగునీళ్ళు వస్తున్నాయి.
మురుగు నీళ్ళు, గలీజ్ నీళ్ళు అంతా రోడ్డు మీద ఎంత పైపు పెట్టుకున్నా కానీ మా స్థలం మా స్థలం అని ఒప్పుకోవడం.
కాకుండా మేము పైప్ అరేంజ్ చేసాము. నీళ్ళు లైన్ కూడా లేవు సార్.
ఆడ పొద్దు పొద్దు పాములు
నీళ్ళు లైన్ కూడా ఇది కూడా మాకు మేము మేమైనా
నీళ్ళు రోడ్డు మీద.
సార్.
చేసుకుంటాం
సార్ మాకు పోయేదానికి కానీ భయంగా ఉంది సార్ మాకు. లైట్ కూడా లేదు సార్.
శ్మశానం అంతా ఆక్రమించుకొని ప్లాట్ చేసుకున్నారు సార్.
ప్లాట్లు వేసుకున్నారు.
రైలు పోయిదారు చెప్పారు.
మాది మాది అంటా ఉన్నారు కొన్ని
ఆ.
టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి
ఎవరు
పక్కన పైపు శ్మశానంలో వదిలినా కానీ
పక్కన స్థలాలు
వాళ్ళన్నారా?
ఒప్పుకోవడం లే. మాది మాది అని కూడా పూర్తి చేస్తా ఉన్నారు.
మాది మాది కాలువలు లేవు, మేమే రోడ్డుకి ఇచ్చాము స్థలాన్ని
నీళ్లు పోయేదానికి
సార్. అది సమాధుల
మాట్లాడుతాం.
ఎట్లా సార్?
స్థలం సార్. అది ఆడదాకా ఫెన్సింగ్ అయ్యేది.
ఆ.
సమాధులు ఎవరేం మేరో కూడా తెలియదు.
చూసుకున్నాము మేము
సరే కదా?
ఇంతకుముందు మన ప్రభుత్వం
సార్.
చెప్తా, ఓకే.
వస్తున్నా వస్తున్నా.
అంటే ఇక్కడ శ్మశానం ఉంది కదా, అది ఎవరి స్థలం? అది సెటిల్మెంట్. మా సెటిల్మెంట్ అంతే ముందు కాంపౌండ్ ఆఫ్ అంత దూరం
ఇదో ఫోటో తీసుకో, ఇదో ఫోటో తీసుకో.
రోడ్డుకి అన్నిటికీ. మరి
ఇప్పుడు సమాధులకి వర్క్స్ వచ్చినాయి, సమాధులకి వర్క్స్ వచ్చినాయి. అవి ప్రతి ప్రతి సమాధి దగ్గర సర్వే చేస్తే సరిపోతుంది.
ఆ.
మీరు ఒకసారి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళండి, వచ్చి వాళ్ళు వస్తారు.
ఎవరు సార్ యాభై సంవత్సరాలు ఏంటంటే మాకు డబ్బులు వస్తారు సార్. ఇప్పుడు ఏమంటే యాభై సంవత్సరాలు నిన్న రెండు సంవత్సరాలు అయినాక పింఛన్ వస్తారు సార్. అయినాక యాభై సంవత్సరాలు పూర్తి అయితే పింఛన్ వస్తుంది సార్, ఖచ్చితంగా ఇస్తారు.
సార్ వాడు కూడా వస్తున్నాడు కదా. సరే.
మీ ఇంటికి వస్తామని పెట్టారు.
యాభై ఏళ్ళు చదువుతున్నాను సార్. సి ఫోర్లో జీ త్రీ ఇచ్చారు. ఆ. ఇయ్యాలంట. నువ్వు మీకు ఇచ్చారా? ఇచ్చారు కదా.
మీకు ఇచ్చారు కానీ ఏం చెప్పుకొని కింద కావాలా మీకు? ఇచ్చారు, పైన చేద్దాం ఉందంట, మేము ఎక్కలేము, కింద కావాలని వాళ్ళు.
కింద కావాలి కదా. నలుగురే అంతే. అది మార్చండి. ఎందుకా? ఎంత వయసు? ఎంత ఉందా?
సార్
ఆ?
ఇవ్వలేదంట.
నంబర్ ఇచ్చారా? ఆ నంబర్ చూడే, ఆ నంబర్ చూసి వాళ్ళ కింద ఇచ్చే ఏర్పాటు. ఆ పేరు నోట్ చేసుకో. ఏం పేరు నీ పేరా? మీరు అప్లై చేసిన పేరు చెప్పు. ఏ పేరుతో
అర్జీగారు.
నీకు వస్తుందిలే.
లోపల ఇచ్చేస్తారు కదా మీరా? లోపల రేట్ చేస్తారు, మళ్ళీ ఆన్లైన్ చేస్తారు.
ఏం లేదా? ఏంటమ్మా, టిడ్కో ఇల్లా అప్లై చేశారా?
ఇళ్ళ స్థలాలు సార్.
అర్థమైంది, అయిపోయిందా? ఏ వార్డు? ఏ వార్డు? మండలమా? రూరల్ మండలం.
ఏం కావాలి? ఇంటి స్థలమా?
బాగా డ్రైనేజ్ వ్యవస్థ బాగా చాలా ఇబ్బంది అయిపోయింది సార్.
అన్ని సర్వే చేయించి హద్దులు ఏర్పరచు, కాంపౌండ్ కట్టేసుకుంటారు.
మా స్థలం అది రాళ్ళు కొట్టేసి.